మద్యం అవినీతి సొమ్ముతో తమకు సంబంధం లేదని వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ప్రమాణం చేయాలని టీడీపీ నేత Buddha Venkanna డిమాండ్ చేశారు. నా ఛాలెంజ్ కు పెద్దిరెడ్డి కుటుంబం స్పందించాలన్నారు. ఇవి చేయకుండా చంద్రబాబు ప్రభుత్వంపై నిందలు వేస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. ప్రజలు కూడా వారి అవినీతి గురించి తెలుసుకుని తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలన్నారు. మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరమని గతంలో ఉండేదని, జగన్ జమానాలో మద్యం తాగితే ప్రాణాలు కోల్పోవడమే అనేలా చేశారని బుద్ధా విమర్శించారు. మద్యాన్ని అడ్డు పెట్టుకుని జగన్, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వేల ప్రాణాలు తీశారని, ఈ అమ్మకాల ద్వారా వచ్చిన సొమ్మును వాటాలుగా ముగ్గురు పంచుకున్నారని ఆరోపించారు.
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యం తాగడం ప్రాణాలతో చెలగాటం, అంటే చనిపోతారని. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రౌడీజాన్ని ఉక్కుపాదంతో అణిచేశారు. ఒకప్పుడు కిరాయి రౌడీలు ఉండేవాళ్ళు. ఎవరినైనా మర్డర్ చేయాలంటే కిరాయి తీసుకొచ్చి మర్డర్లు చేయించేవాళ్ళు. ఆ సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు ఉక్కుపాదంతో అణిచివేశారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక కొత్త స్కామ్ని తెరలేపారు. ఏంటయ్యా అదంటే, మద్యం ద్వారా కొన్ని వేల కుటుంబాలని చంపేయచ్చు, అయితే ఆ చంపడంలో మనకి ఆదాయం ఉంటుంది అని పెద్దిరెడ్డి కుటుంబానికి చెందినటువంటి డిస్టరీల్ని ప్రభుత్వానికి అందజేసి దాని ద్వారా ప్రతిరోజు కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్ది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ వాటాలు పంచుకునేవాళ్ళు. ఇవాళ లిక్కర్ స్కాము బయటకు వచ్చి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నిన్న ముందస్తు బెయిల్కి పిటిషన్ వేశాడు. ఇది కరెక్టా అని మిథున్ రెడ్డిని నేను అడుగుతున్నా. ఆఖరికి చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా మీ గురించి రాయడానికి పేజీలు మిగలక పుస్తకం నిండిపోయిందంట. మన కళ్ళకు వచ్చి చిత్రగుప్తుడు చెప్పాడు నాకు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మిన్ను మీరు అన్ని పాపాలు, అన్ని అరాచకాలు చేశారు. మీరు మీరు ఈ రాష్ట్రంలో దోచుకున్న డబ్బులు, ఏదైతే మద్యం ద్వారా దోచుకున్న డబ్బులు ఒక మైనింగ్ వ్యవస్థలు పెట్టుకొని మీరు జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మినిస్టర్ మీకు ఇవ్వడం అనేది కూడా చాలా దారుణం. మీరు ఏ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో పదవి చేయకూడదని ఒక డేటా ఉంది. దాన్ని కూడా అతిక్రమించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మైనింగ్ మంత్రి ఇచ్చాడు. ఈ డబ్బు మదంతో ప్రజల ప్రాణాలు పోయి వీళ్ళు దోచుకున్న డబ్బుతో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని గెలవనవనని అక్కడ డబ్బు మదంతో వెళ్ళి రెండు సంవత్సరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విర్రవీగాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత విర్రవీగినా కుప్పం ప్రజలు డబ్బులకు లొంగక నీ పాపిష్టి సొమ్ము మాకు అక్కర్లేదు, మాకు చంద్రబాబు నాయుడు గారే కావాలి అని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. రెండు సంవత్సరాలు పెట్టి పాగా వేసాడు అక్కడ, చంద్రబాబు నాయుడు గారిని గెలవనోను, చంద్రబాబు నాయుడిని గెలవను, చంద్రబాబు నాయుడిని గెలవనోనని. ఆఖరి చంద్రబాబు నాయుడు గారు పుంగనూరు పర్యటనకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా దాడి చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర చెప్పాను నీకు. చిత్రగుప్తుడి పేజీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేసిన అరాచకాలు, పాపాలు చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా నిండిపోయి ఇంకో పుస్తకం తెప్పించుకునే పనిలో ఉన్నాడు చిత్రగుప్తుడు. అన్ని పాపాలు చేశారు. నేషనల్ క్రైమ్ రికార్డు బ్యూరో గతకాలం ప్రకారం రెండు వేల పద్దెనిమిదితో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మద్యం మద్యానికి బానిసే చనిపోయిన వారి సంఖ్య వంద శాతం పెరిగింది. ఇది మేము చెప్పే లెక్కలు కావు. నేషనల్ క్రైమ్ రికార్డు అంటే భారతదేశం సంబంధించినటువంటి క్రైము ఏ విధంగా ఎంతమంది చనిపోయారు, హత్యలు ఎంతగా ఎంతమంది గావించారు, రోడ్డు ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు, మద్యం తాగి ఎంతమంది చనిపోయారు అనే ఒక లెక్కలు ఉంటాయి. ఆ నేషనల్ క్రైమ్ దాంట్లో వంద శాతం మద్యం తాగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చనిపోయారు అన్నారు. అంటే ఈ పాపానికి బాధ్యులు ఎవరు? పెద్దిరెడ్డి కుటుంబం కాదా అని అడుగుతున్నాం.